A P రాజధానిలో ఐఐటి మద్రాస్ బృందం పర్యటన. భవనాల పటిష్టతను అధ్యయనం చేసి నివేదిక ఇవ్వనున్న టీం. ఏపీలో అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం పాలసీ. ఆరు రాష్ట్రాల్లో అధ్యయనానికి నాలుగు బృందాలు. ఇవాళ మంగళగిరి పార్టీ కార్యాలయానికి సీఎం చంద్రబాబు, ప్రజలు, పార్టీ శ్రేణులతో సమావేశం. పన్నెండు రోజుల అమెరికా టూర్కు సీఎం రేవంత్, రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా పర్యటన. ప్రజ్వల్ రేవన్న కేసులో ఫోరెన్సిక్ నిజ నిర్ధారణ, వీడియోలు వాస్తవమేనని రిపోర్ట్. గవర్నర్లు కేంద్రం రాష్ట్రాల మధ్య వారధులు. ఢిల్లీలో జరిగిన గవర్నర్ల సదస్సులో ప్రధాని మోదీ. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి హరీష్ రావు లేఖ, సిద్దిపేట జిల్లాకు నీళ్లు ఇవ్వాలని విజ్ఞప్తి. జీహెచ్ఎంసీ నిధుల వినియోగంపై కాగ్ అక్షింతలు, అక్రమాలు జరుగుతున్నాయంటూ రిపోర్ట్. కుక్కల దాడులపై తీవ్రంగా స్పందించిన తెలంగాణ హైకోర్టు, సమావేశాలతో సరిపెట్టకుండా కార్యాచరణ చేపట్టాలని ఆదేశాలు. హైదరాబాద్లో అక్రమాల నివారణకే హైడ్రా, ఎస్ఓటీ గ్రే హౌండ్స్ తరహాలోనే తాము హైడ్రా తెస్తున్నామన్న రేవంత్. ఇవాళ ఖమ్మం పర్యటనకు డిప్యూటీ సీఎం భట్టి, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. సీఎం రేవంత్ పై స్పీకర్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు, సభా హక్కుల ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈ ఏడాది డెబ్బై అడుగుల ఎత్తులో ఖైరతాబాద్ గణేష్, సప్తముఖ గణేశుడి రూపంలో మహాగణపతి. వాయనాడ్లో కొనసాగుతోన్న గాలింపు చర్యలు, జీపీఎస్ ద్వారా మృతదేహాలను గుర్తించే పనిలో యంత్రాంగం.
ఉత్తరాదిని వణికిస్తోన్న వరుణుడు, కుండపోత వానలతో కులు అతలాకుతలం. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు పోటెత్తిన వరద, నిండుకుండలా మారిన నాగార్జున సాగర్. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలకు సన్నద్దమవుతోన్న ఈసీ, ఈ నెల ఎనిమిది నుంచి ప్రత్యేక బృందం పర్యటన. బోర్డర్లో దాడులతో బీఎస్ చీఫ్ పై వేటు, రాష్ట్ర కేడర్కు పంపిన కేంద్రం. పూజా ఖేడ్కర్ కోసం కొనసాగుతోన్న గాలింపు, దుబాయ్కి పారిపోయినట్లుగా అనుమానాలు. డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా కమలా హారిస్, ట్రంప్ తో డైరెక్ట్ ఫైట్ కు సిద్ధం. హమాస్ అగ్రనేత హత్యలో వెలుగులోకి కీలక విషయాలు, రెండు నెలల క్రితమే ప్లాన్ చేసిన ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్. మరో పతకం రేసులో మను భాకర్, నేడు ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఫైనల్ ఫైట్.